జూబ్లీహిల్స్లో ఇప్పుడు బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
మెజార్టీగా అయితే కాంగ్రెస్ పార్టీ వస్తుందని అందరూ అంటున్నారు, మేము కూడా వింటున్నాం.
మరి ఇప్పుడు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని నమ్మకం ఉందా? నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారా?
నవీన్ యాదవ్ గారు గెలుస్తారు, ఎందుకంటే రాష్ట్రంలో సుభిక్షమైన పరిపాలన జరుగుతుంది అనేది ప్రజల నమ్మకం. ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి నమ్మకం, అదే నమ్మకం శ్రీశైలం యాదవ్ కుమారుడైనటువంటి నవీన్ యాదవ్ మీద కూడా జూబ్లీహిల్స్ ప్రజలకు మెండైన నమ్మకం ఉన్నది. ఆ ఉద్దేశం మీదనే రేపు గెలుస్తూ గెలిపిస్తారు, గెలుస్తాడని కూడా మేము అనుకుంటున్నాం.
అలాగే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ మూడు సార్లు వచ్చింది, మాగంటి గోపీనాథ్ గారు గెలిచారు. ఈసారి వాళ్ళ వైఫ్ సతీమణి నిల్చున్నారు, సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందన్న?
గోపీనాథ్ గారు గెలిచినా కూడా గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కాబట్టి నామమాత్రపు అభివృద్ధి జరిగిందనేది వాస్తవం. ఇక్కడ మెజార్టీగా మొదటి నుండి శ్రీశైలం యాదవ్ కుటుంబం బస్తీల ప్రజలకు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అటువంటి పేద ప్రజలకు కానీ అండదండలుగా ఉన్నారు. కరోనా టైంలో కూడా వారు ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ అవసరాలను తీర్చిండ్లు. ఇలా బస్తీలో ఏ అవసరం వచ్చినా కూడా మొదటగా ఎమ్మెల్యే గారి ఇంటికి పోరు, ఎక్కడికో కూడా పోరు, శ్రీశైలం యాదవ్ ఇంటి కుటుంబానికే వస్తారు. వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి కానీ బాధలు తీరుస్తారు అనే నమ్మకం మీద ఈడికే వస్తారు. ఆ నమ్మకం మీదనే రేపు గెలిపించుకుంటారనే ఆలోచన కూడా ప్రజల్లో ఉన్నది.